ఐదారేళ్ల పాటు ఒక విమెన్ జర్నలిస్ట్గా polavaram చుట్టూ ఉన్న గ్రామాలు మునిగే గ్రామాలు అనుకున్నప్పుడు ఏ వసతులు లేని గ్రామాలు, పడవల మీద లేకపోతే చిన్న చిన్న వాటి మీద బోట్ల మీద ప్రయాణం చేయాల్సి ఉంటుంది కదా. అలా మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎక్కడ పడితే మీరు అక్కడ ఉండాల్సి వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ తినాల్సి వస్తుంది, ఎవరింట్లో అయినా ఉండాల్సి ఉంటుంది. మీరు ఒక విమెన్ జర్నలిస్ట్గా ఫేస్ చేసిన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్లీ ఇబ్బంది లేమే, నేను ఇబ్బంది అనే చెప్పను, ఎందుకంటే నాకు ముందు నుంచే ట్రావెల్ చేయడం నాకు చాలా ఇష్టం.
అన్నిటికన్నా పెద్ద ఇబ్బంది ఏంటంటే ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా ఉండి రాయడం ఒకటి, ఫీల్డ్ వర్క్ చేయడం ఇంకొకటి. మళ్ళీ అంత శ్రమ పెట్టి అన్ని తిరిగి వచ్చి రాసి దాని తర్వాత అది ఎక్కడ పబ్లిష్ అవుతుంది, పబ్లిష్ అవుతుందా లేదా అనే ఒక తపన ఉంది. అదే అన్నిటికన్నా పెద్ద ఇబ్బంది నేను ఫేస్ చేసినది లైఫ్లో. ఎస్పెషలీ ఈ polavaram సంబంధించిన పని స్టార్ట్ చేసే ఇయర్ నుంచి టూ థౌజండ్ సిక్స్ నుంచి దగ్గర దగ్గరగా టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు నేను పడే ఇబ్బందులు చాలా. ఇబ్బంది అంటే వెళ్ళడం నా మన పని. As as a journalist or as a historian నేను ఫీల్డ్ వర్క్ మీద చాలా స్ట్రెస్ వేస్తాను. ఎందుకంటే ఫీల్డ్ వెళ్తేనే మనకి నిజాలు తెలుస్తాయి, పీపుల్ని కలిస్తేనే వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మేము నిజాలు తెలుసుకుంటాం. దానివల్ల నేను ఫీల్డ్ వర్క్ చేయకుండా ఒక్క స్టోరీ కూడా రాయవద్దు అని అనుకున్నా ఎప్పుడు కూడా. ఫీల్డ్ వర్క్ చేయడం చాలా ఇంపార్టెంట్. అది చేసిన తర్వాత అనాలిసిస్ పార్ట్ వచ్చేసి అది ఇంకొక part of this whole exercise. నాకు అక్కడ ఇన్ని ఇబ్బందులు పడినా ఇన్ని సంవత్సరాలు రెగ్యులర్గా వెళ్ళే ఒక జర్నలిస్ట్గా నేను ఇంకా కూడా కొంతమంది నన్ను గుర్తుపెట్టుకుంటున్నారు ఆ ప్రజలు అంటే అది ఒక బ్లెస్సింగ్. సో దాన్ని నేను రిగ్రెట్ చేయడం లేదు. ఈ polavaram మీద చేసిన బుక్ కానీ ఏదైనా నేను రిగ్రెట్ చేయడం లేదు. కానీ ఒకవేళ రిసోర్సెస్ ఉండి ఉంటే నేను ఇంకా మంచిగా చేసేదాన్ని అనే ఒక ఫీలింగ్ అయితే ఇంకా కూడా నాకు ఇబ్బంది పెట్టేస్తుంది.
అంటే జేఎన్యూలో స్టూడెంట్ గా ఉండేటప్పుడు కూడా నేను ఒంటరిగా ప్రయాణం చేసేదాన్ని, మౌంటైన్స్ కి వెళ్ళేదాన్ని, చాలా మౌంటైన్ విలేజెస్ లో ఉండేదాన్ని ఒంటరిగానే.
ఓకే.
సో అక్కడ కూడా ఇలాంటి చాలా పరిస్థితులు వచ్చేవి. అదంతా నాకు అంత పెద్దగా అనిపించేది కాదు, ఎందుకంటే బేసిక్లీ మీకు ఒక ఫోకస్ ఉంటుంది. మీరు ట్రావెల్ చేయాలంటే మీరు ఇవన్నీ సహజంగానే ఫేస్ చేయాల్సింది.
అవును.
So that that doesn't bother me so much. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అఫ్ కోర్స్ అంటే పీపుల్ తో నాకు ఏం ప్రాబ్లం అలా ఉండేది కాదు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మెన్ మిమ్మల్ని చూసే విధానంలో ఒక్కొక్కసారి కొంచెం ప్రాబ్లమ్స్ ఒక్కొక్కసారి ఉండేవి, not from the people. అంటే పీపుల్ వాళ్ళ ఇమీడియట్లీ ఓపెన్ అప్ అయ్యేవారు. నాకు ఎప్పుడు కూడా నేను ఒంటరిగా వెళ్తున్నా ఆడదాన్ని అని ఎవరు అలా చూడలేదు నన్ను, ఒంటరిగా ఉంది ఉంది అనేసి.
ఓకే.
వెళ్తే వాళ్ళు ఎంత సఫర్ చేస్తున్నారు ఇమీడియట్లీ అది వచ్చేసేది. సో నాకు ఆ ఇమీడియట్ కనెక్షన్ ఉండేది.
ఓకే. హ్మ్.
సో నేను జస్ట్ చెప్పాలి, నేను దీనికోసం వస్తున్నా అంటే, in fact stories into stories నుంచి ఇంకో స్టోరీ, ఇంకో స్టోరీ, ఇంకో స్టోరీ వచ్చేది. ఎందుకంటే ఒక మనిషి నాతో మాట్లాడేటప్పుడు ఏదో ఒక ఇష్యూ చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇష్యూని ఇక్కడ వెళ్ళండి, ఇక్కడ అంటే నేను నేర్చుకున్నది చాలా వాళ్ళ దగ్గర.
అదే.
ఆ- ఆ ఇష్యూ నాకు మైండ్ లో ఉండేది కాదు, కానీ వాళ్ళు చెప్పినప్పుడు okay, this is also there, so వీళ్ళని కూడా కలవాలి, వాళ్ళని కూడా కలవాలి.
హ్మ్. కలవాలి.
సో ఎస్, ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండాల్సే ఆ, ఉ- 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 ఉండాలి అనే ఆ పరిస్థితి ఉంది అని నాకు ముందే తెలుసు.
ఉండాలి. హ్మ్. ఓకే.
ఇబ్బంది ఏం లేవు.
ఓకే.
కానీ ఒక ఒక్కసారి మాత్రం ఒక ఇష్యూ అయింది. అంటే ఒక విషయంలో నాకు కొంచెం ఆ, ఒక టైంలో ఒక విలేజ్ లో ఉన్నాను. ఆ విలేజ్ పేరు చెప్పడం నాకు ఇప్పుడు చెప్పొద్దు అనుకుంటున్నా, కానీ ఆ, ఒక ఆర్గనైజేషన్, ఒక ఎన్జిఓ వాళ్ళది ఒక చిన్న గెస్ట్ హౌస్ లాగా ఒకటి ఉంది.
హ్మ్.
అక్కడ నాకు రాత్రి ఉండాల్సి వచ్చింది.
హ్మ్.
సో రాత్రి ఉండేటప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను.
హ్మ్.
మధ్యరాత్రిలో about I think it was about twelve midnight or something, suddenly knock, door లో నాక్ ఎవరో చేశారు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు భయపడేదాన్ని కాదు, నాకు ఎప్పుడు కూడా భయం ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు మాత్రం రాత్రి ఆ నాక్ ఎవరో చేశారో డోర్ మీద, భయం వచ్చింది.
ఓకే.
అప్పుడు నేను కాల్ చేసి, ఆ ఎవరు ఆర్గనైజేషన్ ఆయనకి కాల్ చేసి, ఎవరో నాక్ చేస్తున్నారండి అని.
హ్మ్.
ఇక్కడ ఎవరు రారులే, ఎవరు రారు. నేను అన్నాను, ఎందుకు నాక్ చేస్తున్నారు డోర్ మీద, నాకు ఏదో అనిపిస్తుంది అన్న.
హ్మ్. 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 హ్మ్.
Then వాళ్ళు ఎవరినో పంపించి, వాళ్ళ ఆర్గనైజేషన్ విమెన్ ని పంపించి, ఇద్దరు ముగ్గురు విమెన్ ని నాతో పాటు ఉండమని పంపించారు ఆ రాత్రి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఒక్కసారి నాకు అలా అనిపించింది. ఇంకొకసారి ఒక రెస్ట్ హౌస్ లో ఉండాల్సి వచ్చింది రాత్రి పూట, ఫారెస్ట్ రెస్ట్ హౌస్ లో ఒంటరిగా.
హ్మ్. హ్మ్.
అక్కడ మనుషులతో కాదు ప్రాబ్లం, చాలా ఎలకలు నా తల మీద.
ఓ. ఓ.
అది పాత రెస్ట్ హౌస్, వాళ్ళు ఇది మునిగిపోతుంది కదా ఎనీవే, సో వాళ్ళు దానికి ఏమీ చర్య తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
సో అది బ్రోకెన్ సీలింగ్స్ తో ఉండే రెస్ట్ హౌస్ అది.
హ్మ్. కష్టం.
సో చాలా ఎలకలు తల మీద అలా ఉన్నాయి పడుకునే టైంలో.
హ్మ్. ఓ. ఓకే.
అప్పుడు వచ్చింది భయము. కానీ ఇబ్బంది అంటే ఇది నాకు పెద్ద ఇబ్బందిగా అనిపించలేదండి.
హ్మ్. హ్మ్.
ఎంతమంది వాళ్ళ ఇల్లు పోగొట్టుకుంటున్నారు ఈ డ్యామ్ వస్తే.
హ్మ్.
ఆ టైంలో ఇంకా హోప్ ఉండేది, ఈ డ్యామ్ రాకపోవచ్చేమో, ఓ- ఒక హోప్ ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
But if that dam comes, ఎంతమంది ఇల్లుని పోగొట్టుకుంటున్నారు, లైవ్లీహుడ్స్ పోగొట్టుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఇబ్బంది కన్నా నా ఇబ్బందులు ఏం పెద్దవే కాదు.
హ్మ్.
ప్లస్ నేను నా బుక్ లో కూడా రాసాను, ఒక చాలా కొండమొదలు నుంచి నేను కింద రంపచోడవరం వరకు వెళ్ళే ఒక నడక, జీప్ మధ్యలో పాడైపోయింది. సో రాత్రి మొత్తం అడవి నుంచి కాలువల నుంచి నడిచి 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 అబౌట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ నడిచాను ఒక ఇద్దరు మనుషులతో.
ఓ
అప్పుడు గోదావరి వచ్చింది టూ థౌజండ్ సిక్స్ లో. ఆ టైంలో ఆ టైంలో పడవలు లేవు, సో నడిచే రావాలి, వేరే దారి లేదు. సో నేను ఎవరో హైర్ చేసుకున్న జీపు మధ్యలో మధ్యలో పడిపోయింది కాలువలో.
ఓ
సో నడిచి రావాల్సి వచ్చింది. సో అది ఇంకా కూడా ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. ఇప్పుడు కూడా నేను వెళ్తే వాళ్ళకి అది గుర్తొస్తుంది <laughs> నేను నడిచింది.
ఓకే.
నడిచిన తర్వాత ఇంటికి వస్తే ఎంత కాలంతా స్వోలన్ అయిపోయింది.
ఓ
సో చాలా, కానీ ఆ రాసాను చూడండి, అది నేను రాసిన ఇది ఆ పెయిన్ తో రాసాను. That is the real writing, because అది నేను వాళ్ళ పెయిన్ నేను ఎలా అర్థం చేసుకోవాలంటే అది అయితేనే నేను వాళ్ళ పెయిన్ అర్థం చేసుకోవచ్చు.
చేసుకో.